స్థానిక ttd అన్నమాచార్య ప్రాజెక్టు వద్దనున్న శ్రీ త్యాగరాజస్వామి వారి టెంపుల్ బిల్డింగ్ నందు ఆ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఎనభైవ సంగీత మరియు నృత్యోత్సవాలు ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ఘనంగా శ్రీ వెంకటేశ్వర సంగీత కళాశాల విద్యార్థులు మంగళ వాయిద్య కార్యక్రమాలతో నిర్వహిస్తున్నట్లు త్యాగరాజ ఫెస్టివల్ కమిటీ అధ్యక్ష కార్యదర్శులు మోహన్ సుందరం, కంచి రఘురాంలు పిలుపునిచ్చారు. Tirupati press club మంగళవారం మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ ఈ ఐదు రోజుల పాటు ఎందరో సంగీత పితామహులు కార్యక్రమాలను ఈ ఉత్సవాలలో భాగంగా ప్రదర్శిస్తారని తెలిపారు. నగర ప్రజలు, సంగీత నృత్య కళాకారులు, కళా పోషకులు, అభిమానులు విచ్చేసి ఈ ఉత్సవాలను జయప్రదం చేయాలని తెలియజేశారు. ఈ విలేకరుల సమావేశంలో త్యాగరాజ ఫెస్టివల్ కమిటీ ట్రస్ట్ సభ్యులు భీమాస్ అశోక్, శ్రీనివాస్, భానుమూర్తి, ట్రెజరర్ ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
త్యాగరాజ ఉత్సవాలు ఏర్పాటు చేసుకుంటున్నాం. ఎనభై సంవత్సరాలకు మునుపు నుంచి మన తిరుపతిలో ఒక త్యాగరాజ మండపాన్ని ఏర్పాటు చేసి తిరుపతి ప్రజలకు ఒక మంచి సంగీతాన్ని అందించిన ఆ మహాత్ములకు ఒకసారి మనం మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఇవాళ మా చైర్మన్ గారు చెప్పినట్లు త్యాగరాజ మండపం పరిస్థితి మీకు అందరికీ తెలుసు. అది కరోనాకు ముందు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాము. కరోనా కానీ లేకుంటే మేము అనుకున్న పద్ధతుల్లో ఇవాళకు పూర్తి అయిపోయి ఉండేది. అది అర్థమైనాక కరోనా రావడము, రెండు సంవత్సరాలు గ్యాప్ కావడము, చాలా డెవలప్మెంట్స్ జరిగాయి. కానీ దాన్ని ఏదో ఒక రకంగా దాన్ని మనం పూర్తి చేయాలనే సంకల్పంతోనే మా ట్రస్ట్ మెంబర్స్ అందరూ కూడా ఎంతో కృషి చేస్తున్నాం. ఈ పరిస్థితుల్లో ఎవరి ఇయర్ మనం చేసుకుని ఉండే ఈ సంగీత ఉత్సవాలు యానివర్సరీకి ఈ సంవత్సరం కూడా ఈ జూలై ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఐదు రోజుల కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇరవై ఐదో తేదీ సాయంకాలము ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుంటాం. ఆ ప్రారంభానికి ఈసారి పద్మవిభూషణ్ సంగీత కళానిధి సప్తగిరి సంగీత విద్వాంసుని ఇంతకు మునుపు మనమే ఇవ్వడం జరిగింది.
ఈవో వాళ్ళు వస్తారని చెప్పు. ఈవో
ఉమలాపురం డాక్టర్ కె శివరామన్ గారు వచ్చి దాన్ని ప్రారంభం చేస్తారు. ఆ రోజు ఆ ప్రారంభానికి మన ttd తరఫున కూడా జేఈఓ కానీ వాళ్ళు వస్తారని వాళ్ళే చెప్పారు. మేము ఎవరో ఒకరు వచ్చి జాయిన్ అవుతాము ఆ రోజు అని. సో ఆ రోజు ఆ కార్యక్రమాన్ని మనము ప్రారంభించుకుంటాం. తర్వాత ఈ ఐదు రోజుల కార్యక్రమంలో డీటెయిల్స్ అన్నీ మీకు ఇచ్చున్నాము ఆల్రెడీ. ఈసారి మంచి మంచి హైదరాబాదు, ఒక చెన్నై మంచి ప్లేసెస్లో మంచి ఆర్టిస్ట్ను తీసుకొని వచ్చి మన తిరుపతి ప్రజలకు సుస్వరమైన సంగీతాన్ని అందించాలనే లక్ష్యంతో ఈసారి కొత్త కొత్త ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సీనియర్ మోస్ట్ మాస్టర్స్ ఒక మీరే కాదు, ఏదో ప్రెస్ కాన్ఫరెన్స్ కోసం మీకు మేము వచ్చేది మామూలు అయితే కూడా మీ కుటుంబస్తులను కూడా దయచేసి పంపించండి. మంచి సంగీత కార్యక్రమాలు ఇప్పుడు ప్రియా సిస్టర్స్, జలతరంగిణి ఇవన్నీ కూడా మనకు తెలియని కూడా తెలియదు, వాళ్ళు మన వాళ్ళు కూడా చూసుకుంటే దానికి ఆస్కారం ఉంటుంది.
తిరుపతిలో ఈ త్యాగరాజస్వామి ఉత్సవాల గురించి ప్రతి సంవత్సరం మేము చాలా గ్రాండ్గా చేసేవాళ్ళం. ఈ కరోనా పీరియడ్ నుంచి కొద్దిగా స్లో డౌన్ అయింది. అది కాకుండా ముఖ్యంగా మా భవనం ఇంకా రెడీ కాలేదు. అది సెమీ ఫినిష్డ్ కండిషన్లో పది రోజులు చేసే ఉత్సవం ఇప్పుడు ఐదు రోజులకే చేస్తున్నాం. మాకు ముఖ్యంగా సపోర్ట్ ఇచ్చేది తిరుమల తిరుపతి దేవస్థానం వారు. మాకు ఫండ్ కానివ్వండి, ఈ ఫెస్టివల్ కావాల్సిన ప్లస్ ఇతర సౌకర్యాలు లైక్ పెండాల్స్, మైక్స్, లైటింగ్, ఒక వ్యాను అన్నీ కూడా ఇస్తారు. అది కాకుండా మేము కొన్ని డొనే డొనేషన్స్ అవన్నీ కూడా ఫ్రెండ్స్ దగ్గర, కొన్ని బ్యాంక్స్ దగ్గర, ఇన్సూరెన్స్ కంపెనీస్ దగ్గర, వాళ్ళ దగ్గర అంతా కూడా కలెక్ట్ చేసి దానిపైన ఎంత ఖర్చు అయినా మా ట్రస్ట్ తరపు నుంచి మేము పెట్టుకుంటున్నాము.